May Day అంటేనే కార్మికుల ఐక్యత పోరాట ఫలితమే కార్మికుల పండుగ అని, అన్ని వర్గాల కార్మికులు మేడేను ఎంతో ఆనందంగా జరుపుకుంటారని తూప్రాన్ మండలం అల్లాపూర్ శివార్లోని టోల్ ప్లాజా వద్ద ఐఎన్టీయూసీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిట్కుల మైపాల్ రెడ్డి అన్నారు. మేడేను పురస్కరించుకుని అల్లాపూర్ శివార్లోని టోల్ ప్లాజా వద్ద ఐఎన్టీయూసీ అధ్యక్షులు చిట్కుల మైపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జెండాను ఆవిష్కరించారు.
జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్మిక సోదరులందరికీ పేరు పేరున మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేడే అంటే కార్మికులకు మనకు ఒక పండుగ రోజు. ఎందుకంటే కార్మికులు ఎంతో రోజు కష్టపడి వాళ్ళు శ్రమించి పని చేస్తుంటారు. వారికి ఈరోజు మేడే వచ్చిందంటే ఒక పండగలా ఉంటుంది. కాబట్టి కార్మికులందరికీ నేను ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ప్రతి కార్మికుని కష్ట సుఖాలలో నేను పాలు పంచుకుంటానని తెలియజేస్తున్నాను. ఐఎన్టీయూసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల.